రోడ్లపాలైన పదహారు మంది యాచకులను సికింద్రాబాద్ గోపాలపురం పోలీసులు చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి ఆశ్రయం కల్పించారు. అయినవారంటూ ఎవరూ లేక సమాజ ఆదరణ కోల్పోయి మతిస్థిమితం లేని స్థితిలో రోడ్ల పక్కన ఫుట్పాత్లపై జీవనం సాగిస్తున్న పదహారు మంది అభాగ్యులకు మానవత్వమే మా ధర్మమని నిరూపించిన సికింద్రాబాద్ గోపాలపురం పోలీసు శాఖ ఆశ్రయం కల్పించింది. ఈ సందర్భంగా ఎస్ఐ శివరాజు గారు మాట్లాడుతూ, అనారోగ్య కారణంగా కుటుంబీకులు పట్టించుకోకపోవడం వల్లనో యాచకులుగా మారి రోడ్లపాలైన అభాగ్యులను ఇన్స్పెక్టర్ మధుగారు, ఏసీపీ సుబ్బయ్య గారి ఆదేశాల మేరకు ఇక్కడకు తీసుకువచ్చామని అన్నారు.
నమస్తే అండి, నా పేరు శివరాజు. నేను ఎస్ఐ Gopalapuram police స్టేషన్ సికింద్రాబాద్ నుంచి వచ్చాను. సో వీళ్ళంతా మన గోపాలపురం పిఎస్ లిమిట్స్లో రోడ్డు పక్కన వీళ్ళంతా బెగ్గర్స్గా ఉంటే, సో అక్కడ వాళ్ళ దీనస్థితిని చూసి కమ్యూనిటీ పోలీస్లో భాగంగా వీళ్ళ మంచి కోసం, వాళ్ళ ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం మనం అమ్మా నాన్న ఆశ్రమంకి తీసుకొచ్చాం, రావడం జరిగింది. సో ఇక్కడ శంకర్ గారు వాళ్ళంతా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో వీళ్ళ ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం మనం ఈ ఏరియాలో సబ్మిట్ చేయడం జరుగుతుంది. మా A C P sir Subbaiah sir and inspector Madhukumar sir ఆధ్వర్యంలో మనం ఈ అమ్మా నాన్న ఆశ్రమంకి వాళ్ళని తీసుకురావడం జరిగింది.
ఆశ్రమ ప్రాంగణంలోకి వచ్చిన అభాగ్యులకు మెరుగైన వైద్యమందించేందుకు వసతి భవనంలోని వైద్యశాలకు తీసుకువెళ్లి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం రోజుల తరబడి స్నానం చేయక మురికి బట్టలతో అపరిశుభ్రతతో ఉన్న ఈ పదహారు మంది అభాగ్యులకు ఆశ్రమ సిబ్బంది శుభ్రపరిచే కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా అందరికీ కేశఖండన చేసి చేతి కాలి వేలిగోళ్లను కత్తిరించి శుభ్రంగా సబ్బుతో స్నానం చేయించి యాచకులుగా తిరిగిన ఆ అభాగ్యులు ఇప్పుడు పుణ్యలింగేశ్వరుని బిడ్డలుగా మారారు.
ఆశ్రమ సిబ్బంది ఈ పదహారు మంది శివపుత్రులను శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి దర్శనానికి తీసుకువెళ్లగా ఇన్నాళ్లు అనాథులుగా రోడ్లపై ఆకలితో అలమటించి నానాయాతన పడిన ఈ శివపుత్రులను చూసి ఆ పుణ్యలింగేశ్వరుడే పరమానందభరితుడయ్యాడు. అర్చకులు ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు అందించగా పునర్జన్మ పొందారు. శివయ్య కరుణ, అమ్మవారి ఆశీస్సులతో కొత్త జీవితం ప్రారంభించిన ఈ పదహారు మంది నిర్భాగ్యులు త్వరలోనే మామూలు మనుషులుగా మారి వారి కుటుంబీకుల చెంతకు చేరాలని కోరుకుందాము. రక్షణాలయంలో ఆశ్రయం పొందుతున్న వందలాది మంది అభాగ్యుల నిత్యాన్నదానానికి దాతల తోడ్పాటు అందించాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.